షాహీదుల త్యాగంతో అమరత్వంతో పునీతమైనటువంటి బాలాషాహిబ్ దర్గా స్వర్ణాలు చెప్పుకుంటున్నాను సంవత్సరానికి ఒక్కసారి ఇక్కడ జరిగే రొట్టెల పండుగ మన జిల్లా కాదు మన రాష్ట్రం కాదు మన దేశం కాదు దేశ విదేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి అన్ని జిల్లాల నుంచి లక్షలాదిగా భక్తులు విచ్చేస్తారు పవిత్ర బాలాషాహిబ్ దర్గాలో ప్రార్థనలు చేసుకుని ఆ పవిత్ర స్వర్ణాలోచన కొట్టున కోరిని కోరి కోరుకొని రొట్టె పట్టుకుంటే ఆ కోరిక నేరబడుతుందని బలమైన ఆకాంక్ష అనేక మంది నమ్మకం ఓ శాస్త్ర సభిగా అని చెప్పే దానికంటే ఓ వ్యక్తిగా నాకు కూడా స్వారాశ్రయం దగ్గరగా ఆ రొట్టెల పట్టుగా ఓ నానవ విశ్వాసం మళ్ళీ మన రొట్టెల పండుగ వచ్చేస్తుంది ఈ రొట్టెల పండు సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయాలని ఎప్పుడు చేసినట్టే ఏర్పాటై కాకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని అంగ వైభవంగా సర్వంగా సుందరంగా ఈ రొట్టెల పండుగని నిర్వహించాలని వచ్చే లక్షలాది భక్తులకి ఏ చిన్న ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి దయచేసి మొత్తం కోరుకుంటూ రోజు ఈనాటి సమావేశానికి మన మంత్రులు కొంగూరు నారాయణ గారిని ఆన రామనారాయణ రెడ్డి గారిని జిల్లా పంచాయతీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ ని ఇతర అధికారులందరూ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది ఈ సందర్భంగా ఏరియా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎందుకంటే ఈ యొక్క బాలాసాహెబ్ దర్గాలో అన్ని రకాల కూడా ఏరియా కమిటీ కష్టం శ్రమ ఉంది ఆ ఏరియా కమిటీకి శిరస్సు ఉంచి సవినయంగా నమస్కరిస్తూ రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను ఆ తర్వాత ఆనంద్ రామనారాయణ రెడ్డి గారు పొంగూరు నారాయణ గారు అధికారులతో రివ్యూ ప్రారంభిస్తారు ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి నేను చేసే సూచనలు రెండే రెండు ఒకటి ఇక్కడ పెద్ద ఎత్తున ఇచ్చేస్తారు కులాలు మతాల అతీతంగా హిందువులా ముస్లింలా క్రైస్తవులా తేడా లేకుండా ఇక్కడ ఇచ్చేసే ముస్లిం సోదరులకి ఐదు పూట్లా కూడా నమాజ్ చేసుకునే దానికి గత రెండేళ్ల నుంచే ఇక్కడ ప్రాంతాన్ని కేటాయించాం ఈ సంవత్సరం కూడా కమిషనర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈ ప్రాంతాన్ని ఆ యొక్క ఐదు కోట్ల నమాజ్ చేసుకునే దానికి కేటాయించాలని అందుకు కావాల్సిన కార్పొరేటర్ కావచ్చు మంచినీటి సౌకర్యం కావచ్చు అదే విధంగా నేల సౌకర్యం కావచ్చు కుడాలు కావచ్చు మైక్ సిస్టం కావచ్చు పక్కడ మంది ఏర్పాటు చేయాలని కోరుతూ రెండో కోరిక ఎన్కే కమిటీ సభ్యులకే కాదు మైనార్టీ నాయకులకే కాదు అందరికీ మనం చేస్తా ఉన్నాం ఇది ఆధ్యాత్మిక ప్రదేశం ఈ ప్రదేశంలో పండు సందర్భంగా ఎక్కడ రాజకీయ ఫ్లెక్సీలు కట్టేదానికి లేదు రాజకీయ కట్టేదానికి లేదు ఎవరైనా రాజకీయ ఫ్లెక్సీలు కడితే పోలీస్ యంత్రాంగానికి కార్పొరేషన్ యంత్రాంగానికి స్థానిక శాసనసభ్యుడిగా ఆదేశాలు జారీ చేస్తున్న వెంటనే తీసేయమని ఎందుకంటే దేవాలయాలు చర్చిలు మసీదులు దర్గాలు ఈ పవిత్ర క్షేత్రాలు ఈ పవిత్ర క్షేత్రాల్లో ఏదైతే భక్తి భవనంతో ఆధ్యాత్మిక భవనంతో వస్తారు ఇక్కడ వచ్చే భక్తులు బాలా దర్శించుకోవాలని లేదా ఆ పవిత్ర సమయంలో రెట్టు పట్టుకోవాలని వస్తారు అక్కడ రాజకీయ ఫ్లెక్స్ ఏర్పాటు చేసి రకరకాల విన్యాసం ఒక సింహం బొమ్మ ఒకయన చేతుల ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు ఆయన పెద్ద కుర్చీలో రెండు ఇవన్నీ కూడా వచ్చే భక్తుల ఆధ్యాత్మిక భావనకి అడ్డు తగ్గుతాయి కాబట్టి ఖచ్చితంగా పండుగ ప్రారంభం కాబోతుంది ప్రారంభంలో ఇప్పటికే రెండు మూడు దక్షులు కట్టి ఉన్నారు కట్టిన వాడు దయచేసి రాత్రికి దాన్ని తీయాలని చెప్పని కోరుకుంటూ పవిత్ర వారా సాహిత్య దర్గా ఏదైతే రాజకీయాలకు అతీతంగా ఆధ్యాత్మిక భావంతో నిర్వహించేదానికి గౌరవ మంత్రులు బొంగో నారాయణ గారు ారాయణ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలని స్థానిక శాసనసభ్యుడిగా తూచా తప్పకుండా పాటిస్తానని కోరుకుంటూ అదేవిధంగా ఇద్దరు మంత్రుల్ని అభ్యర్థిస్తూ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని నారా లోకేష్ గారిని ముగ్గురిని కూడా ఈ రొట్టెల పండుగకి ఆహ్వానించాలని చంద్రబాబు నాయుడు గారు అయితే మాట ఇచ్చి ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రొట్టెల పండుగకి హాజరై ఆ యొక్క వారాసాయి దర్గాలో ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఆగిపోయినాయి ఆ తర్వాత ఓ సభ్యుడిగా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఓ ఇరవై శాతం మాత్రమే ఆ ప్రభుత్వంలో నేను చేయగలిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రత్యేకంగా ఇచ్చేసి ఆ యొక్క బ్యాలెన్స్ కార్యక్రమాలని పూర్తి చేయాలని అందుకు ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు అన్న రామ్ రెడ్డి గారు పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ అధికారులకి చెత్త చౌర మాట వచ్చాం రివ్యూ చేశాం రేపటి నుంచి మీతో ఉండేది మంత్రి సభ్యులు సభ్యులు ఏది ఆదేశిస్తుంది కమిటీ సభ్యులు ఏ విధంగా సభ్యుల సూచనలు తూచా తప్పకుండా పాటించాలని సూచనలు ఏదైతే చేస్తారో అవి మంత్రుల కలెక్టర్ గారు ఎస్పీ గారు కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు మా అందరి మాటలుగా భావించాలని అన్ని రకాల కమిటీ సభ్యుల సూచనలు ముందుకు పోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరి సెలవు తీసుకుంటూ ఇప్పుడు కూడా రివ్యూ